నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యని ముందుకు తీసుకెళ్ళాలి, ఒక మంచి వాతావరణం విద్యార్థులకు కల్పించాలి, అలాగే ఉపాధ్యాయులు కూడా మంచి టాలెంటెడ్ ఉపాధ్యాయులు ఉండాలి. అది కేవలం నోటిఫికేషన్ ద్వారానే, అలానే ఇలాంటి గవర్నమెంట్ స్కూల్లోనే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే పూర్తి టెస్టులు పాస్ అయి వచ్చినటువంటి ఏకైక ప్రదేశం ఇలాంటి విద్యాలయాలు. ప్రైవేట్ స్కూళ్ళలో ఎవరికి కూడా ఏ టెస్ట్ ఉండదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా వారి యొక్క నైపుణ్యాన్ని కూడా వాళ్ళు టెస్ట్ చేసుకుని పాస్ అయ్యి మీ అందరికి కూడా మంచి భవిష్యత్తుకి మార్గదర్శి చేయడానికి మార్గదర్శకంగా ఉండే విధంగా వాళ్ళందరూ కూడా ట్రైన్ అయ్యి వచ్చినటువంటి గొప్ప వ్యక్తులు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం తలుచుకుంటూ మరి మీ అందరికి కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలనే లక్ష్యంతో, అంటే ఈ రోజున మీకు కావాల్సిన సదుపాయాలు, మీకు బుక్స్ అవ్వచ్చు, బ్యాగులు అవ్వచ్చు, పెన్సిల్ అవ్వచ్చు, పెన్నులు అవ్వచ్చు, ఇతర ఇతర కార్యక్రమాలతో పాటు స్కాలర్షిప్లు అవ్వచ్చు. అలాగే ఇవన్నీ కాకుండా భవిష్యత్తు కూడా అద్భుతంగా ఉండే విధంగా మీకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే విధంగా తహసీల్దార్ గారు రండి, అవి అవి ఉండే విధంగా ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయాలని చెప్పేసి. ఎందుకంటే మీరు చిన్నారులు, మీ ఉన్నప్పుడు మేము రాజకీయం మాట్లాడే పరిస్థితి కాదు, అయినప్పుడు కూడా అందరికి కూడా మంచి భవిష్యత్తు టీచర్లు అందరూ ఇక్కడ ఉన్నారు, గ్రామ పెద్దలందరూ ఉన్నారు కాబట్టి కూడా చెప్తా ఉన్నా, మంచి నా పరిపాలకుడు మంచిగా ఉంటే రాష్ట్రం బాగుంటుంది, అన్ని రంగాల్లో కూడా రాష్ట్రానికి ఆదాయం ఉంటుంది. ఆ ఆదాయం బాగుంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనలాంటి పేదవాళ్ళకి మంచి పునాది వేయడానికి, అది చదువు పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ అన్ని రంగాల్లో కూడా రాణించే విధంగా ఒక పునాది వేయడానికి అవకాశం ఉంటుంది. అందుకనే గతంలో తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయినప్పుడు తెలంగాణ ఇంత వికసించలేదు. కానీ తొంభై ఐదు తర్వాత వారి యొక్క విజన్తో ట్వంటీ ట్వంటీ అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒక ఆలోచనతో, అంటే మీలాంటి చిన్నారులకి ఒక స్థాయికి వచ్చే విధంగా, అంటే మీ వయసుకి ఇరవై ఐదు సంవత్సరాలు కలుపుకుంటే ఆ స్థాయికి మీరు ఆ రోజున ఎలా ఉండాలో అని చెప్పి ఏం పెట్టుకుని ఒక గోల్ పెట్టుకుని ఒక ఏం పెట్టుకుని ఒక గోల్ పెట్టుకుని సాధించే విధంగా మీ అందరినీ కూడా వారు చేస్తూ మీ అందరూ కూడా చేసే విధంగా ఆ రోజు చేశారు. అదే అదే విధంగా ఈరోజు మళ్ళా చేయాలి అనే లక్ష్యం లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు రూప రూపకల్పన చేసుకుని మీ అందరికీ కూడా బంగారు భవిష్యత్తు ఇవ్వాలని చెప్పే లక్ష్యంతో ఈ ప్రభుత్వం కూడా పనిచేస్తూ ఉంది.